బాచి చెప్పాడు కదూ! అప్పుడే మర్చిపోయావా? మాష్టార్కు చెప్పారు ఆ టీచరుద్యోగం నీకు వచ్చేలా చేస్తానని, వాళ్ళకి ఉత్తరం రాస్తానని. అవసరమైతే తనూ వెళ్ళి మాట్లాడి వస్తానన్నాను. బాచి కూడా వాళ్ళ నాన్నగారితో చెప్తానన్నాడు. వెధవ టీచరుద్యోగం నేనేం చెయ్యను కోపంగా అంది మీరా. వెధవ ఉద్యోగం ఏమిటి? ఊళ్ళట్టుకు తిరిగి చెప్తే మంచిదా? శుభ్రంగా ఇల్లుంది. ఈ ఊరికి వాతావరణానికి అలవాటు పడిపోయాం. ఇక్కడ తీరిగ్గా మన గురించి పట్టించుకునేవాళ్ళు లేరు. మధ్యలోనే విసుగ్గా అంది మీరా. ఏ ఊరు వెళ్ళినా 4 రోజులు చెప్పుకొని వాళ్ళే మానేస్తారు. దేనికో దానికి అప్లై చేస్తాను. ఈ ఊరు మాత్రం నాకు నచ్చలేదు. కాంతమ్మకి కోపం వచ్చింది. 4 రోజులు చెప్పుకుని ఊరుకుంటారనుకుంటుంది. ఎన్నెన్ని ఆరాలు తీస్తారో, ఎన్నెన్ని మాటలు అంటారో దీనికేం తెలుసు ఆ మాటలు? వాళ్ళు చూసే చూపులు, ధరించిన క్షణక్షణం చస్తూ ఎంత నరకం అనుభవించాలో తనకేం తెలుసు? పుకారులో చదివినంత తేలికనుకుంటుంది. నువ్వా పని చేసేముందు నాకే ఇంత విషం ఇచ్చి చేసుకో, అన్నీ చేసి వెడుదువుగాని. పెదాలు అదురుతుండగా కోపంగా అంది కాంతమ్మ. అమ్మా! ఒక్క కేక పెట్టింది మీరా. అవును, నా మాటెప్పుడు విన్నావు నువ్వు? నా బాధలను చూసుకోవడానికేమైనా ప్రయత్నించావా? నీ మొండి పట్లు నీదే కాని. మీరా అక్కడి నుండి లేచి వచ్చింది. చాలాసేపు మీరా కిటికీ దగ్గరే నిల్చుంది చీకట్లోకి చూస్తూ. విజయ్ లేవటంతో మీరా కదిలి ఉయ్యాల దగ్గరికి వచ్చింది. ఉయ్యాల్లోంచి లేవదీసి మంచం మీద పడుకోబెట్టి తను వాడి పక్కన పడుకుంది. తను అరుణ తలుచుకుంటే కూడా తనకేం గుర్తొస్తాయేమోనని అరుణని కూడా తలుచుకోకుండా ఇంత మొండిదానిలా బ్రతుకుతుంటే. ఇదండి episode. Please like, share, comment and subscribe my channel.